రెచ్చిపోయిన సమంత. హీరోయిన్ సమంత ఈ మధ్య తరచూ వార్తల్లో నిలుస్తున్నారు. గతంలో కంటే ఇప్పుడు ఎక్కువ మీడియాలో నిలవడానికి ఆమె ప్రాధాన్యత ఇస్తున్నట్లు తెలుస్తోంది. నాగచైతన్యతో విడాకులు అనంతరం సమంత చాలా ఇబ్బందులను ఫేస్ చేసింది. మయోసైటిస్ వ్యాధి కారణంగా కొన్నాళ్లు సినిమాలకు దూరంగా ఉన్న సమంత ప్రస్తుతం వరుస సినిమాలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తుంది. ముఖ్యంగా నాగచైతన్యతో విడిపోయిన తర్వాత చాలా సెలెక్టివ్గా సినిమాలు చేస్తుందేమో. ఈ క్రమంలోనే బాలీవుడ్ సిటాడెల్ హనీ బన్నీ అనే వెబ్ సిరీస్లో నటిస్తున్నారు. ఈ వెబ్ సిరీస్లో వరుణ్ ధావన్ హీరోగా నటించాడు. తాజాగా ప్రేక్షకు ప్రేక్షకులకు ముందుకొచ్చిన ఈ సినిమా మిక్సెడ్ టాక్ను సొంతం చేసుకుంటుంది ఈ బ్యూటీ. హీరో వరుణ్ ధావన్తో ఘాటైన లిప్లాక్ సన్నివేశాల్లో సమంత నటిస్తున్నారు. తన మాజీ భర్త నాగచైతన్య రెండో పెళ్లి చేసుకున్నారు. హీరోయిన్ శోభిత ధూళిపాళ్లను ప్రేమించి వివాహం చేసుకున్నాడు నాగచైతన్య. దీంతో సమంత రెండో పెళ్లిపై అనేక గ్రాఫిక్స్ తెర మీదకు వచ్చాయి. సమంత ఓ స్టార్ దర్శకుడితో రిలేషన్లో ఉందన్నట్టు ప్రచారం జరుగుతుంది. ఆ స్టార్ దర్శకుడు మరెవరో కాదు, రాజు నిడుమోరు. సమంత నటించిన ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్లకు రాజు నిడుమోరు దర్శకత్వం వహించారు. వీరిద్దరూ చాలా కాలం డేటింగ్లో ఉన్నారని తెలుస్తోంది. ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్ సమయంలోనే వీరిద్దరి ప్రేమకు బీజం పడినట్టు వార్తలు వస్తున్నాయి. అయితే రాజు నిడుమోరుకు ఇప్పటికే పెళ్లయింది. త్వరలోనే ఆయన తన భర్తకు విడాకులిచ్చి సమంతను వివాహం చేసుకోవడానికి రెడీ అవుతున్నట్టు బాలీవుడ్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. ఇదిలా ఉంటే సమంత తాజాగా సోషల్ మీడియాలో తన లేటెస్ట్ వీడియోస్ను అప్లోడ్ చేసింది. ఈ వీడియోలో సమంత గతం కంటే భిన్నంగా కనిపించింది. వైట్ కలర్ డ్రెస్లో సమంత దర్శనం ఇచ్చింది.